హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కాలంతో పాటు రక్షణ రంగంలో భారత్ పురోగమిస్తోంది డిఆర్డిఓ తాజాగా ఒడిశా తీరంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపం నుంచి దాని దీర్ఘ శ్రేణి హైపర్ సోనిక్ విజయవంతంగా పరీక్షించింది దేశంలోని మొట్టమొదటి దీర్ఘ శ్రేణి హైపర్ సోనిక్ మిషన్ విజయవంతమైన విమాన పరీక్ష కోసం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ డిఆర్డివో సాయుధ దళాలను పరిశ్రమలను అభినందించారు ఈ సందర్భంగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సోషల్ మీడియా హ్యాండిల్ ఎక్స్లో పోస్ట్ చేస్తూ శుభాకాంక్షలు తెలిపారు ఒడిశా తీరంలోని డాక్టర్ ఏబిజే అబ్దుల్ కలాం ద్వీపం నుంచి దీర్ఘ శ్రేణి హైపర్సోనిక్ క్షిపణి విజయవంతంగా పరీక్షించడం ద్వారా భారతదేశం ఒక గొప్ప విజయాన్ని సాధించిందని ఆయన అన్నారు ఇది ఒక చారిత్రక ఘట్టం ఈ విజయం మన దేశాన్ని అధునాతన సైనిక సాంకేతికతను కలిగి ఉన్న దేశాలతో సమానంగా నిలిచింది అన్నారు అని అన్నారు ఈ ఘనత చరిత్రాత్మకమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభివర్ణించారు ఈ హైపర్సోనిక్ క్షిపణి భారత సాయుధ దళాల అన్ని సేవల కోసం పదిహేను వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ పరిధికి వివిధ పేలోళ్లను మోస్క్ వెళ్ళేలా రూపొందించారు బహుళ డొమైన్లలో మోహరించిన వివిధ రేంజ్ సిస్టమ్ల ద్వారా క్షిపణిని ట్రాక్ చేశారు డౌన్ రేంజ్ షిప్ స్టేషన్ల నుంచి అందుకున్న విమాన డేటా విజయవంతమైన టెర్మినల్ యుక్తులు అధిక స్థాయి ఖచ్చితత్వంతో ప్రభావాన్ని నిర్ధారించింది ఈ క్షిపణిని హైదరాబాద్లోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం మిసైల్ కాంప్లెక్స్ ప్రయోగశాలలు అనేకేతర డిఆర్డివో ప్రయోగశాలలు పరిశ్రమ భాగస్వాములు స్వదేశంగా అభివృద్ధి చేశారు ఐదో దళాల సీనియర్ శాస్త్రవేత్తల సమక్షంలో విమాన పరీక్ష చేశారు మరోవైపు దేశానికి చెందిన సూపర్ కిల్లర్ క్షిపణి రుద్ర ఎం టూను కూడా డిఆర్డివో విజయవంతంగా పరీక్షించింది ఫైటర్ జెట్ నుంచి పరీక్షించారు ఇది గాలి నుంచి ఉపరితనానికి ప్రయోగించే హైపర్ సోనిక్ క్షిపణి ఇది రష్యా యొక్క కేహెచ్ థర్టీ వన్ పీడీ క్షిపణితో పోల్చబడింది పరీక్ష సందర్భంగా క్షిపణి ప్రొపల్షన్ సిస్టమ్ కంట్రోల్ అండ్ గైడెన్స్ సిస్టమ్ ఎలక్ట్రో ఆప్టికల్ సిస్టమ్ ర్యాడర్ టెలిమెట్రీ స్టేషన్లు పరిశీలించారు అనేక స్టేషన్లలో మోహరించిన ర్యాడర్లతో విమాన డేటాను కలిపారు శత్రు ఆస్తులు అంటే ఆయుధాలు బంకర్లు బోడలు విమానం ఆర్డినెన్స్ డిపోలను నాశనం చేయగల క్షిపణి ఇది ఈ క్షిపణి ఈ క్షిపణి శక్తి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం గంతో శత్రు వైపు వెళుతుంది ఇది గాలి నుంచి భూమిపైకి ప్రయోగించే హైపర్ సోనిక్ క్షిపణి ఇది యాంటీ రేడియేషన్ క్షిపణి అంటే ఏ శత్రు రేడియా సిస్టమ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ రేడియో ఫ్రీక్వెన్సీ పరికరం లేదా ఏ రకమైన కమ్యూనికేషన్ సిస్టమ్ ద్వారానైనా సంగ్రహించలేని ఉపగ్రహం ఈ క్షిపణిని రష్యా ప్రమాదకరమైన కేహెచ్ థర్టీ వన్ పీడీ క్షిపణితో పోల్చారు యుక్రెయిన్ దాడి చేసేందుకు రష్యా ఈ క్షిపణిని విస్తృతంగా ఉపయోగించింది కాగా రుద్రం టూ క్షిపణిని డిఆర్డిఓ రూపొందించింది దీన్ని భారత డైనమిక్స్ లిమిటెడ్ భారత్ ఎలక్ట్రానిక్స్ అదాని డిఫెన్స్ అండ్ ఏరో ఏరోస్పేస్ సంయుక్తంగా తయారు చేశాయి దీని పొడవు పద్దెనిమిది అడుగులు ఇది దాదాపు నూట యాభై ఐదు కిలోల బరువు ఉన్న ఆయుధంతో ఎగరగలదు దానిలో ప్రీ ఫ్రాగ్మెంటెడ్ హెడ్ అమర్చారు రుద్రం టూ పరిధి మూడు వందల కిలోమీటర్లు ఇది గరిష్టంగా మూడు నుంచి పదిహేను కిలోమీటర్ల ఎత్తుకు చేరుకోగలదు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్